Vemulawada Jawaharlal Nehru పాఠశాల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. విద్యార్థులందరూ ఆదివారం రోజున ఒకచోట కలుసుకొని ఇరవై ఐదేండ్ల క్రితం కలిసి చదువుకున్న వారందరూ ఒకచోట చేరి ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కార్యక్రమం ఆద్యంతం ఆనందంగా గడిపారు. అలాగే ఉపాధ్యాయులను శాల్వలతో సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఇరవై ఏళ్ల తర్వాత ఇలా కలవడం ఆనందకరంగా ఉందని అన్నారు. జీవితంలో మరిన్ని విజయాలు అందుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అలాగే సమాజానికి మీ వంతు సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్లాలని సూచించారు.
నేటి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమాధాన సమ్మేళనంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీరు మాపై చూపెడుతున్నటువంటి అభిమానానికి, గౌరవానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. మీ యొక్క భవిష్యత్తు ఇంకా ఉజ్వలంగా ఉండాలని, అందుకు రాజరాజేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, రాజరాజేశ్వర అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
నేను nineteen ninety two thousand seven batch చేసినాను కాలేజ్. వీళ్ళది టూ థౌజండ్ బ్యాచ్. మీరు గుర్తుపెట్టుకొని మళ్ళీ గెట్ టుగెదర్ చేస్తున్నారనంటే చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడు కానీ ఒక ఉపాధ్యాయురాలికి కానీ ఉపాధ్యాయునికి కానీ మనం చెప్పినటువంటి శిష్యులు ఒక మంచి బాటలో ఉన్నారంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అది తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా టీచర్లు చాలా సంతోషపడతారు. అంటే నేను చెప్పిన పిల్లలు ఒక అభివృద్ధిలో ఉన్నారంటే నాకంటే ఎక్కువ సంతోషపడేది ఎవరు ఉండరు. కాబట్టి నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు దేశానికి మంచి చేసే పౌరులుగా ఉండాలని నేను కోరుకుంటూ, ఆ అమ్మవారి ఆశీస్సులు, రాజరాజేశ్వరి గారి ఆశీస్సులు మీకు ఉండాలని, ఎప్పుడు నా ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఎవరి మాట్లాడుకుంటున్నారు, ఆనందం కనిపిస్తుంది మీ ముఖాలలో. ఎన్నేళ్ల తర్వాత కలిసి అందరూ? ఇరవై ఐదేళ్ల తర్వాత కలిసిన ఆనందం ప్రతి ఒక్కరి ముఖాలలో కనిపిస్తుంది ఇక్కడ. నిజంగా ఇది అందరూ, నేను కూడా నా స్కూల్లో ఉన్నా, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదో తరగతి, మీరు రెండు వేలు, అంటే మీరు నాకన్నా పదిహేను ఏళ్ళు చిన్న. మేము ఇలా కలిసినా కూడా ఈ విధంగానే ఒరే ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావు, ఇలాంటి మాటలే ఉంటాయి. ఈ మధ్య మారిన టెక్నాలజీ తోటి ఒక వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపు, దాని ద్వారా కలుస్తూ మంచి చెడు మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఒకరికొకరు కలిసి ఉంటున్నాం. ఈ విధంగా నేను టెన్త్ క్లాస్ హైదరాబాద్ నుంచి పాస్ అయినాను కరీంనగర్లో. ఈ రోజు కూడా మేమందరం కలిసి ఉంటాం. దాంట్లో నేను కూడా అల్యూమిని అసోసియేషన్ నేషనల్ లెవెల్ ప్రెసిడెంట్గా ఉన్న ప్రస్తుతానికి అల్యూమిని లెవెల్ అల్యూమిని. ఎక్కడ ఏదైనా ప్రతి ఒక్కరు ఒకరికొకరు కలిసి మాట్లాడుకుంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా వారికి సహాయంగా అందరం, హైదరాబాద్ పిల్లలకు ఉద్యోగాలేనండి, లేదా ఆర్థికమైన సహాయమేనండి, మెడికల్ సహాయమేనండి, what not every other thing ప్రతి ఒక్కరిని కలిసి ఉంటాం. మరి ఇట్లాంటి మీటింగ్లు పెట్టుకోవడం వల్ల లాభం ఏంటి? తిరిగి పోవడమేనా? What next? నేను ఇప్పుడే మాట్లాడుతూ చెప్తున్నా, మీరందరూ ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా అందరూ కలుస్తున్నారు. మొట్టమొదలు మీరు మీరు చదువుకున్న స్కూల్కి ఏం చేయగలుగుతారని ఒకటి మొదటి ఆలోచన. రెండవ ఆలోచన, మీ వల్ల సమాజానికి ఏమవుతుంది అనేది రెండవ ఆలోచన. మీరు ఆలోచిస్తూ మీరు ఏమి చేయగలుగుతారు అనేది ఒకసారి ఆలోచించండి. దయచేసి just think about it. Please come forward for the betterment of the society as well as your education institution. Thank you.